పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నల్గొండ మండలం కంచనపల్లి గ్రామంలో శుక్రవారం గ్రామంలో జరిగిన ర్యాలీ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, జడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య పాల్గొన్నారు.
నల్లగొండ కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ మెజార్టీ ఇచ్చినట్టయితే సార్ బలం ఉంటుంది. ఆ బలంలో భాగంగానే కుందూరు రఘువీరెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎంపీ ఎవరో మమ్మల్ని గుర్తుపట్టడు, మిమ్మల్ని కూడా గుర్తుపట్టడు. కానీ మా నాయకుడు కోమటిరెడ్డి వెంకట సారే, ఆయన చూసే మనం ఓటేయాలి. వెంకట ఎంపీ గారికి ఎట్లున్నారు, పద్దెనిమిది లక్షల ఓట్లు తిరగాలి ఆయన. పద్దెనిమిది లక్షల ఓట్లు అంటే తిరగడం కష్టమైంది కాబట్టి ఆయన బాధ్యత మనం తీసుకున్నాం. మీరు నేను అందరం కలిసి మనం పదమూడో తారీఖు నాడు చేయి గుర్తు మీద ఓటేసే విధంగా కంచనపల్లి దత్తత తీసుకునే విధంగా, వెంకట సార్కి ఇష్టమైన ఊరు కాబట్టి నల్గొండ మండలంలో ముప్పై ఒక్క గ్రామాలు ఉన్నాయి. నల్గొండ కాన్స్టిట్యూన్సీలో తొంభై ఒక్క తొంభై మూడు గ్రామాలు ఉన్నాయి, నలభై ఎనిమిది మున్సిపాలిటీ వార్డులు ఉన్నాయి. అన్నిటికంటే కంచనపల్లి ఎక్కువ కనుక వస్తే ఇదే బండ ఇదే ఈ అడ్డకాడ కూర్చోబెట్టి సెంటర్లో సార్లు కూర్చోబెట్టి మీకు ఒకటే రోజు ఇండ్లు శాంక్షన్ చేపిస్తాం, ఒకటే రోజు పెన్షన్లు ఇప్పిస్తాం, ఒకటే రోజు ఎన్ని కావాలంటే అన్ని మీకు ఊర్లో కరెంటు లో వోల్టేజ్ కానీ ఏది ఉండదు, అధికారులు తీసుకొచ్చి కూర్చోబెడతాం. కానీ ఓట్లు వస్తేనే కూర్చుంటాడు. మళ్ళీ చెప్తున్నా, ఏ ఊరైతే ఎక్కువ ఓట్లు వస్తాయో ఆ గ్రామానికి పోతాడు సార్, ఫస్ట్ రోజు వస్తాయి. నాకు నమ్మకం ఉంది మిమ్మల్ని అందరం చూస్తుంటే. ఇంకోటి, ఎంపీకి ఖర్చు తక్కువ ఖర్చు తక్కువ పెడతారు, డబ్బులు రావు. పద్దెనిమిది లక్షల ఓట్లు ఉంటాయి కానీ డబ్బులు ఉండవు. గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి, మనం వెంకట సార్ మంత్రి కాబట్టి మనం ఆయన మీదనే ఓటేస్తున్నాం కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏదైతే రుణమాఫీ కూడా చెప్పిండు, రెండు లక్షల రుణమాఫీ పదిహేను తారీఖు ఆగస్టు పది లోపల చేస్తారు మాట ఇచ్చిండు. మన రైతు బంద్ చేస్తే కొద్దిగా ఇబ్బంది అయింది, మళ్ళీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆపారు, కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చినాయి. అవి కూడా పదమూడు తారీఖు తర్వాత వస్తాయి. ఏదేమైనా కేసీఆర్ గారు చేసినట్టు అప్పులు కట్టుకుంటూ పోవాలి. ఒక కుటుంబంలో పెద్ద ఆయన అప్పు చేసిన అనుకోని అన్నదమ్ముల మీద అందరి మీద పడుతుంది అప్పు. అలాగే కేసీఆర్ అప్పు చేస్తే కాంగ్రెస్ వాళ్ళ మీద అందరూ పడుతుంది. మీరు గమనించమని కోరుకుంటూ ఇవన్నీ చేస్తారు. మీకు నాకు నమ్మకం ఉంది. కంచనపల్లిలో వీళ్ళందరి నాయకత్వంలో నవీన్ కావచ్చు, ఇల్లే కావచ్చు, అందరి నాయకత్వంలో. ఇంకోటి ఎస్సీ కాలనీ వాళ్ళు మీకు చెప్తున్నా, ఎస్సీ కాలనీ వాళ్ళు మీకు చెప్పాలి మీకు, మీ బూత్ వేరు వాళ్ళ బూత్ వేరు. నల్లగొండలో సెకండ్ వచ్చారు వాళ్ళు, సార్ కాన్స్టిట్యూన్సీలో ఎస్సీ కాలనీ వాళ్ళు సెకండ్ వచ్చారు. అంటే కొద్దిగా ఫస్ట్ ఏమో లక్ష్మీ వాళ్ళ ఊరు వచ్చింది, నల్గొండ కాన్స్టిట్యూన్సీలో సెకండ్ వీళ్ళే వచ్చారు, ఎస్సీ కాలనీ వాళ్ళు బూత్ వాళ్ళు వచ్చారు. వాళ్ళని బీట్ చేసే విధంగా ఈయన కంచపల్లి ఊర్లో ఉన్న బూత్ కూడా ఎక్కువ ఓట్లు వస్తే మండలంలో మీరు అత్తే ఎక్కువ వస్తాయి కాబట్టి ఓట్లు దత్తత తీసుకుంటారు.